ఇవాళ దేశం ఎంత క్లిష్టమైనటువంటి పరిస్థితిలో ఉందంటే దేశం అధోగతిలోకి పాతాళంలో వెళ్ళిపోతుంది. మంచి కానీ చెడు కానీ ఏమీ లేదు అసలు. భారతదేశంలో మొన్న అక్కడ రామ మందిర ప్రతిష్ఠ జరిగినప్పుడు ముస్లిమ్స్ చాలా మంది రైళ్లలో ఎక్కి వెళ్ళకూడదు అనేటువంటి సూచనలు చేసుకున్నారు ఒకరికొకరు. తెలుసా మీకు? మీరు ప్రయాణాలు ఉంటే రద్దు చేసుకోండి, ఆ రోజు వెళ్ళకండి అని. ఇది భారతదేశం. నేను ప్రేమించేటువంటి భారతదేశంలో ఈ పరిస్థితిని నా కళ్ళతో చూస్తానని నేను అనుకోలేదు. ఇది పాకిస్తాన్ కాదు, ఆఫ్ఘనిస్తాన్ కాదు, బంగ్లాదేశ్ కాదు. ఇవాళ భారతదేశంలో చూస్తున్నాం ఇటువంటి పరిస్థితులు, ఒక ఉన్మాదాన్ని చూస్తా ఉన్నాం. దీనికి సమాధానం వెతికేవాడు కూడా ఎవడు కనిపించట్లేదు. ఒక గుడిని ఒక ప్రధానమంత్రి కూర్చొని ఓపెన్ చేయడం, దాన్ని లైవ్ టెలికాస్ట్ పెట్టడం అనేది చూస్తా ఉన్నాం. ఎవడు చేయలే ఇప్పటిదాకా. ఆ గుడికి ఒక ప్రతిష్టకి ఒక పవిత్రత, ఒక పద్ధతి ఉంటాయి. దానికి పొలిటికల్ మీటింగ్స్కి తేడా లేకుండా చేస్తారు. ఇవాళ రాముడి గుడి కట్టడం అనేది అది జాతీయ ఉద్యమం అని, జాతి ఆత్మ అని చెప్పేటువంటి తెగింపుకు వచ్చారు. ప్రతి సెకను ఎంత ధ్వంసం చేస్తున్నారంటే వ్యవస్థల్ని చూడడానికి, ఆలోచించడానికి భయంగా ఉంది. దశాబ్దాల తరబడి తయారైనటువంటి విలువల్ని మట్టిలో కలుపుతా ఉన్నారు. నేను ఏమైనా పాకిస్తాన్లో ఉన్నాను, అల్లాహ్ అక్బర్ బదులు ప్రతి నిమిషం జై శ్రీరామ్ అనే నినాదం వినిపించాల్సి వస్తుంది. హిందువులకు జై శ్రీరామ్ అనేటువంటి నినాదం మీరు కనిపెట్టారా? మీరు తయారు చేస్తారా రాముడిని? మాకు తెలీదా? మీరు పుట్టినప్పటి నుంచే ఈ రాముడి గురించి మాకు తెలిసిందా? మీరు ఏమైనా రాశారా గొంపతీసి రామాయణం? ఎప్పుడు మేము ఈ స్థాయిలో ఇంత ఉగ్రంగా ఉండేటువంటి రాముడిని, ఇంత ఉగ్రంగా ఉండేటువంటి హనుమంతుడి బొమ్మలు కూడా చూడలేదు మేము. మాకు తెలిసినటువంటి రాముడు కరుణాసముద్రుడు. నేను చూడలేదు నా జీవితంలో ఎప్పుడు కూడా ఒక మతం పేరు మీద, హిందూ మతం పేరు మీద శోభాయాత్ర తీసి మసీదుల మీద, గుమ్మటాల మీద, కనిపించిన వాటి మీద ఎక్కుతారని, అక్కడ ఎగురుతారని జెండాలు పట్టుకుని నేను చూడలేదు. టీవీలో ఆ దృశ్యాలు చూసి నాకు నోట్లో మాట రాలేదు. ఏ స్థితికి తీసుకెళ్తున్నారు భారతదేశాన్ని, ఎంత అధోగతికి తీసుకొచ్చారు. అద్వాని ఆ మసీదు ఉద్యమాన్ని, ఆ rathayatra చేసేటప్పుడు జాతీయ ఉద్యమం అంటే మేము నవ్వుకున్న జోకేస్తున్నాడు. దీన్ని అడ్డుకోవడానికి కానీ ఆలోచించడానికి కానీ ఎవరికి శక్తి సామర్థ్యాలు లేవు. నేషనల్ లెవెల్లో మేధావులు కానీ, మీడియా కానీ, విశ్లేషకులు కానీ, స్కాలర్స్ కానీ ఎవరు లేరు అసలు.